ఇక్కడ ఈ కవితగా నేను కవితను సపోర్ట్ చేస్తలేను, మల్లిగాడైతే దొంగ, అది మాత్రం చెప్పగలుగుతా. ఓకే, కవితని 1% కూడా సపోర్ట్ చేస్తలేను. వాళ్ళు యొక్క చిల్లర వాళ్ళకేంటంటే వాళ్ళ ఆధిపత్య ధోరణి ఉన్నది కాబట్టి ప్రజలందరి దగ్గర యొక్క పైసలన్నీ దోసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని ఎవడన్నా అడిగితే చిల్లర వారేసుడు తప్ప వీళ్ళ చేల పైసలు లేకుండా చేస్తే మనకు ఈ చిల్లరకు అమ్ముడు పోతారు, మనకి చెప్పినట్టు వింటారు అని వాళ్ళ థాట్ ప్రాసెస్ ఈ కవిత ఈ దొరలది. అంతేగాని ఇప్పుడు నేను ఎవరిని ఒక వ్యక్తిని ఒక రెడ్డి ఒక వెలమనో ఒక ఇంకోనో తప్పు పడతలేను, అది ఒక బ్రాహ్మణో ఇండివిజువల్ తప్పు పడతలేను. ఎందుకంటే we are all part of that. ఈ బ్రాహ్మణ వ్యవస్థలో మన సబ్ కాన్షియస్ లెవెల్లో మన అందరినీ ఒక ఇప్పుడు వాళ్ళు చెప్పకుండా వీళ్ళే బానిసగా అయ్యా దొర నీ బానిసని కాళ్ళు మొక్తా అనేటోళ్ళు ఎంతమంది లేరు? Nobody is exception. అది తక్కువ కులమాడా అగ్రకులమాడా కాదు. ఇలా బ్రాహ్మణి కాలు మొక్కితే మనకి ఏం తప్పు అనిపిస్తలేదు. మరి అదే ఒక్క బ్రాహ్మణ్ణి వేరే కులపోనికి మొక్కమని సచ్చినా మొక్కడాడు, చిన్న పోరడైనా మొక్కడు. ఒక్క చిన్న పోరడి బ్రాహ్మణ్ణి పట్టుకొని పోయి ఆ పూజారి కొడుకునో బిడ్డనో తీసుకుపోయి ఒక రెడ్డి ఆయననో ఒక వెల్మాయనో లేకపోతే ఒక శాలాయనో ఒక సాకలాయనో ఒక మాదిగాయనో కాలు మొక్కమని చూద్దాం. మంచిగా అప్పుడే సబ్బు పెట్టుకొని స్నానం చేసి వస్తా మొక్కమని మొక్కరు. ఎందుకంటే ఆ సబ్ కాన్షియస్ లెవెల్లో మనందరి బ్రెయిన్ చెడదొబ్బి పెట్టిర్రు వేల సంవత్సరాల నుంచి. కాబట్టి అందులో ఒక మాదిగాయన ఇట్లా బిహేవ్ చేసినా, ఒక సకలైన ఇట్లా బిహేవ్ చేసినా, ఒక మంగళాయన ఇట్లా బిహేవ్ చేసినా, లేకపోతే ఒక రెడ్డి ఆయన చేసినా, ఇంకో ఆయన చేసినా ఎవరిని మనం తప్పు పట్టడానికి లేదు. అది గాంధీ గారైనా అంబేద్కర్ గారైనా ఇంకోరైనా. ఎందుకంటే అది మనం కావాలని తెచ్చుకున్నది కాదు, అది మన ఆలోచన విధానం వేల సంవత్సరాల నుంచి అట్లా మన యొక్క సబ్ కాన్షియస్ లెవెల్లో మనం అట్లా చేసినప్పుడు, చిన్నప్పుడు ఏది అన్నం తినడం నేర్చుకున్నాం, సైకిల్ తొక్కడం నేర్చుకున్నాం, నడవడం నేర్చుకున్నాం. ఇప్పుడు ఆలోచించి సైకిల్ తొక్కుతామా, ఆలోచించి అన్నం తింటామా, ఆలోచించి చేస్తామా? అది మనకు సబ్ కాన్షియస్ లెవెల్ లేకుండానే చేసేస్తాం కదా. చిన్నప్పుడు నడవడానికి ఎంత కష్టమయ్యేది. ఆ యొక్క ఏడాదో ఏడాదిన్నర ఉన్నప్పుడు కొంతమంది పిల్లలు 3 ఏడాదిన్నర 2 ఏళ్ళ దాకా కూడా నడవకపోతే తల్లులు కానీ తండ్రులు కానీ ఎంత బాధపడతారు. మరి ఇవాళ మనం ఆలోచించకుండా ఎట్లా నడవగలుగుతున్నాం? చిన్నప్పుడేమో అదే ఆలోచన లేకపోతే నడవలేకపోయినాం, నేర్చుకోవడానికి చాలా కష్టపడ్డాం. ఇవాళ మనం ఆలోచన లేకుండా, కాన్షియస్నెస్ లేకుండా మనం ఆ పనులు చేస్తున్నాం. ఇవాళ గాలి పీల్చుకునేటప్పుడు మనం ఆలోచిస్తున్నామా అంటే అర్థమైంది ఈ సబ్ కాన్షియస్ లెవెల్లో. ఓకే, ఆ యొక్క డిఎన్ఏ కాన్సెప్ట్ చెప్పినా కదా, ఆ యొక్క జామ గింజకెళ్ళి జామ చెట్టుకి లక్షణాలు వచ్చినట్టుగా మన తల్లిదండ్రుల నుంచి మన తల్లిదండ్రులకి వాళ్ళకు వాళ్ళ లోపల బ్రెయిన్లో ఉన్న లక్షణాలు, వాళ్ళ తాత లోపల ఉన్న లక్షణాలు, అట్లా 7. అందుకే పెళ్లి చేసేటప్పుడు ఇటు 7 తరాలు చూడాలి, అటు 7 తరాలు చూడాలంటే ఎందుకన్నారు? ఎందుకంటే నీ ముక్కు అనేది నీ తాతది ఏదో వచ్చి ఉంటుంది, అర్థమైందా? ఆ డిఎన్ఏలో లక్షణాలు వస్తాయి.
సో ఆ డిఎన్ఏ ఎట్లా మారుతుంది? నీ యొక్క వంశపారంపర్యంగా. అందుకే జెనెటిక్స్ అంటే ఏంది? గదే. అందులో మన ఆలోచనలు ఏమి మారితే ఆ ఆలోచనలు కూడా ఆ డిఎన్ఏలో రిజిస్టర్ అవుతాయి. అన్నప్పుడు మన ఆలోచనలు మళ్ళీ మన పిల్లలకు కూడా వస్తాయి. అర్థమైందా? సో కాబట్టి ఈ డిఎన్ఏలో మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మనం ఆలోచించే విధానము యొక్క ఇవాళ సాకలైన బట్ట ఇడిచిన బట్టలు ఆ యొక్క ప్రెగ్నెంట్ లేడీ కానీ ఆ యొక్క చిన్నపిల్లలై ఆ వంటలు పోయినాయి కానీ ఉతకడానికి వాళ్ళకి ఏం నామోష అనిపిస్తే ఏమి అనిపిస్తలేదు. వాళ్ళు పోతున్నారు, కంఫర్టబుల్ ఉతుకుతున్నారు. అదే మరి ఇంకో బ్రాహ్మణు ఇంకో ఆయన చేయమని ఆ పని చి గలీజ్ అని అంటారు. మరి ఆయనకేమో గలీజ్ అనిపిస్తలేదు, ఈ వాళ్ళు రోడ్లు ఉడిస్తే వాళ్ళకి ఏం 1% కూడా బలి అనిపిస్తలేదు. ఈ బ్రాహ్మణ స్త్రీకి ఎందుకు అనిపిస్తుంది? ఆ జోగిని వ్యవస్థ దేవదాసి ఆమెకి ఏం తప్పు అనిపిస్తలేదు. రోడ్డు మీద యొక్క దేవుని పేరు చెప్పేసి ఆ యొక్క ఏది మునసబులు యొక్క పూజారులు యొక్క అందరూ ఆమెను వాడుకుంటే ఆమెకి ఏం తప్పు అనిపిస్తుంది? ఆమె అదృష్టంగా ఫీల్ అవుతున్నది, అరే వీళ్ళు ఇంత పెద్ద కులం వాళ్ళు కూడా నన్ను ముట్టుకుంటున్నారు ఈ ఏదో కారణం చేత అని ఆమె సంతోషపడుతుంది ఆ జోగిని, ఆ చిల్లర కోసమో దేనికోసమో. కానీ అదే బ్రాహ్మణ స్త్రీని చేయమని గలీజ్ అంటారు. ఈమె మైండ్ ఎందుకు కంఫర్టబుల్గా ఉన్నది, ఆ మైండ్ ఎందుకు అట్లున్నది అంటే ఆ సబ్ కాన్షియస్ లెవెల్లో ఆ యొక్క మన యొక్క న్యూరల్ పాత్వేస్ అవి అట్లా మన బ్రెయిన్ని మార్చిర్రు వేల సంవత్సరాల నుంచి. కాబట్టి ఒక రెడ్డి ఆయన మనని ఒక మాదిగ ఆయన ఇట్లా అన్నాడు, ఒక వెల్మ ఆయన అన్నాడు అంటే నేను ఆయన తప్పు పడతలేను. ఈ వ్యవస్థని పెంచి పోషిస్తున్నది, ఈ మనుధర్మ శాస్త్రాన్ని రాసింది, దాన్ని అందరి మీద రుద్దింది, ఆ సబ్ కాన్షియస్ వల్ల మనల్ని నాశనం చేసిందోడు ఆ ఆర్య బ్రాహ్మణుడు. వాని రూట్ కాదు కదా పెట్టాల్సింది, వీళ్ళు కావాలని చేస్తలేరు కదా. ఆలోచించండి. కాబట్టి మనం ఎడ్యుకేషన్ చేసి వాళ్ళకి ఆలోచన విధానాన్ని మారిస్తే మెల్లమెల్లగా మార్పు వస్తుంది. ఆ రెడ్డి ఆయనైనా, ఆ వెల్మ ఆయనైనా, ఇంకో ఆయనైనా మనకి గౌరవం ఇస్తాడు, వాల్యూ ఇస్తాడు. ఓకే, అట్లనే వీళ్ళు కూడా బానిసకి ఇలా లొంగిపోరు, చిల్లరకు బానిసకు లొంగిపోరు. అది సాధ్యమవుతుంది ఎప్పుడు మనకి ఆ యొక్క విషయ పరిజ్ఞానం చేస్తూ ఆ రూట్ కాజు ఎవరైతే ఆ యొక్క ఈ వ్యవస్థల్ని అన్నింటినీ పెంచి వర్ణ వ్యవస్థని కుల వ్యవస్థని పెంచి పోషించారో ఆ రూట్ కాజ్ని, ఆ బ్రాహ్మణ వ్యవస్థని, ఆ మనువాద వ్యవస్థని, మనుధర్మశాస్త్రం అఫీషియల్గా పుస్తకం మనకు కనపడకపోవచ్చు, ఇక్కడ ఉంది ఏడుంది అని అనేటోళ్ళు ఉండొచ్చు. అది లేదు అఫీషియల్గా, వెనకటి నుంచి కూడా లేదు. ఎక్కడ వాడు బ్రహ్మ ముక్కులకెళ్ళి వేదాలోచన అని చెప్తున్నాడు కదా, ఎక్కడ ఏడున్నది పుస్తకం లేదు. పుస్తక రూపంలో రాసింది ఈ యొక్క గత 50-100 సంవత్సరాల నుంచి రాసిన ఏ పుస్తకాలని. అంతకుముందు మౌఖికంగా ఉన్నాయి. వాడు వాని కొడుక్కో వాని బిడ్డకో చెప్తే వాడు మళ్ళీ వాని ఇంకో బిడ్డ వానికి బిడ్డకో ఇట్లా ఇట్లా మౌత్ టు మౌత్ ఉన్నాయి, వాళ్ళ బ్రెయిన్లు ఉన్నాయి. అర్థమైందా? ఇలా వేమన శతకాలు ఏడున్నాయి? పుస్తకం లేకుండా ఒకసారి నేర్చుకుంటే నేను మళ్ళీ నా కొడుకు చెప్తా కదా, ఆడు కూడా చెప్తాడు కదా, ఆడు వాని కొడుకు చెప్తాడు కదా. కాబట్టి మన బ్రెయిన్లో ఉన్నాయి. మనువాదం అనేది మన బ్రెయిన్లో ఉన్నది ఆల్రెడీ. మన పుస్తకం రూపంలో ఆడ పుస్తకం ఉంటేనే ఉన్నట్టు కాదు, ఆల్రెడీ ఉన్నాయి అవి, ఆల్రెడీ ఉన్నాయి. ఆ రకంగానే మనం ప్రవర్తిస్తున్నాం మనమైనా అందరూ. వీటిని అన్నింటినీ ఎవడు పెంచి పోషిస్తున్నాడు? గుడి వంగనే చెప్తాడు కదా ఆడు పెళ్లిలో మంత్రాలు చెప్పేటప్పుడు చెప్తాడు కదా, వాడు చెప్పిందే కదా అందరు పాటిస్తుంది. పంచాంగం చూడాలని ఎవడు చెప్తున్నాడు? ఈ టైం మంచిగా ఉంటుంది, ఈ టైం చెడ్డగా ఉంటుంది అని ఎవడు చెప్తున్నాడు?
సో ఆల్రెడీ ఉన్నాయి, ఆల్రెడీ మన మీద రుద్దుతా ఉన్నారు ప్రతిరోజు, అది మనం గుర్తుపడతలేము అంతే. అర్థమైందా? సో కాబట్టి ఇక్కడ ఒకటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, yes, Kavitha is a political party. కవితది okay, నేను ఆమెకు 1% సపోర్ట్ చేస్తలేను. She has every right like any other party to support, to talk on behalf of బీసీల సమస్యల మీద మాట్లాడే హక్కు రేవంత్ రెడ్డి గారికి ఎంత హక్కు ఉందో కవిత గారికి కూడా అంతే హక్కు ఉంది. దాన్ని వద్దు అనే హక్కు ఎవరికి లేదు. వాళ్ళు చెప్తుంది ఎంతవరకు జెన్యూన్ ఉన్నారనేది ఆ బీసీ ప్రజలు నిర్ణయించుకుంటారు. But every political party has the right to talk any public issues of any community. ఏ సామాజిక వర్గానికి చెందిన సమస్యలనైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ స్వతంత్రంగా ఉండే వ్యక్తి అయినా మాట్లాడే హక్కు ఉంది. దాన్ని ఆపే హక్కు మల్లిగాడు కాదు, వాని అయ్యకు కూడా లేదు. ఒకవేళ కవిత గారైనా మల్లిగాడైనా ఒక ఏది వైలెన్స్ క్రియేట్ చేస్తా, ఒక దాడులు చేస్తా అంటే పోలీసులు ఉన్నది నేరాన్ని ఆపడానికి, హింసని ఆపడానికి. కాబట్టి అది ఎవరు చేసినా, కవిత గారు చేసినా, లేకపోతే మల్లిగాడు చేసినా, లేకపోతే అవి వాస్తవాలు అవాస్తవాలను వక్రీకరించినా, మీడియాను కంట్రోల్ పెట్టుకొని ఈ యొక్క దుష్ప్రచారాలు చేసినా, వాళ్ళందరి మీద దుష్ప్రచారాలు చేసిన వాని మీద కానీ, దాడులు చేసిన వాని మీద కానీ, ఆ చిన్న శ్రీశైలం యాదవ్ ఎవరినో పెట్టుకొని ఆ యొక్క ఈ రౌడీ షీటర్లను పెట్టుకొని వీడు దాడులు చేసే ప్రయత్నం చేసినా, లేకపోతే వాళ్ళ ఆత్మరక్షణ కోసం ఉల్టా ఆత్మరక్షణ కోసం అది కూడా కావచ్చు. వీడిని పక్కకి చిన్న శ్రీశైలం యాదవ్ వాడు ఉన్నాడు ఇవాళ మల్లిగాని పక్కకి, వీళ్ళు వాళ్ళని కొట్టబోతుంటే వాళ్ళు ఉల్టా కొట్టిరు కావచ్చు. ఆత్మరక్షణ కోసం దాడి చేస్తే అది కాలు జరిపితే తప్పు కాదు అది. కాబట్టి ఎవడు ఫస్ట్ కొట్టబోయిండు అనేది ఇప్పుడు తెలవాలి. ఎట్లా తెలుస్తుంది? పోలీసులు ఆ వాస్తవాలు రెండు దిక్కుల ఇన్వెస్టిగేషన్ చేసి ఆ వాస్తవాలు ప్రజల ముందు పెట్టాలి. పోలీసులు ఆడ కెమెరాలు ఏమున్నాయి ఏమున్నాయి అని చూసి. కాబట్టి పోలీసుల వర్షన్ వాస్తవం వచ్చేదాకా ఈ మీడియాని కంట్రోల్ పెట్టుకొని ఆడు మళ్ళీ క్యూ న్యూస్ అన్న వానికి he needs attention, then they want to come in Telangana. కాబట్టి they go to any extent. కాబట్టి ఇక నుంచి పోలీసు వ్యవస్థని మరీ బందోబస్తు చేయాల్సిన అవసరం ఉంది. పోలీసు మిత్రులారా, ఓకే, ఆలోచించమని ప్రాధేయపడుతున్నా ఆన్ బిహాఫ్ ఆఫ్, ఎందుకంటే నా తెలంగాణని ఒక జై శ్రీరామ్ నినాదాలతోటి మొత్తం దోసుకుంటా మొత్తం నాశనం చేస్తా అంటే, యూపీ లెక్కను ఇంకో రాష్ట్రం లెక్క చేస్తా అంటే ఇలా చూసుకుంటా కూర్చోవడానికి మేము సిద్ధంగా లేం. ఓకే, ఎంతకైనా ఈ మల్లిగాడు కాదు వాని అయ్యొచ్చిన. రెండోది, ఈ యొక్క మున్నూరు కాపోలని బీసీలకి తొలగించాలి. ఎందుకంటే ఈ కాపోళ్ళు ఏడ పేదోడు ఎవడు లేడు బలిసిన మిగతా ఇప్పుడు సాకలోళ్ళని చూద్దాం, మంగళోళ్ళని చూద్దాం, ఇంకో వడ్డెరోళ్ళని చూద్దాం. వాళ్ళ లోపల ఎంతమంది 100 మంది వడ్డెరోళ్ళని నిలబెడితే అందులో 100 మంది మున్నూరు కాపోలు నిలబెడితే ఎవరు ఎక్కువ పేదోళ్ళు ఉన్నారు? మెజారిటీ మున్నూరు కాపోలు మంచిగానే ఉన్నారు. ఈ మున్నూరు కాపోలు అన్ని మిగతా అన్ని రాష్ట్రాల అగ్రకులాలే. ఇలా పవన్ కళ్యాణ్, చిరంజీవి వీళ్ళంతా కాపోలే, ముద్రగడ పద్మనాభం వీళ్ళంతా కాపోలే. సో వీళ్ళు ఈ అగ్రకుల వాళ్ళు మళ్ళీ బీసీ అని చెప్పుకుంటే మరి బీసీలకు రావాలి. ఇవాళ శాలాయనకి ఏం రావాలి పదవి? శాలాయనకి ఎమ్మెల్యే కావద్దా? సాకలైన కావద్దా? మంగళైన కావద్దా? ఆరెకట్కైనా కావద్దా? అందరు ఈ కాపోడే అవుతాడా?
ఎవడు చూడు, బండి సంజయ్ గారు కాపోడే, అగ్రకులపోడే. వాడు వాడు ధర్మపురి వాడు సంజయ్ అని పేరు అరవింద్, వాడు కాపోడే. మీరు ఎవ్వరైనా చూడండి బీజేపీలో 90% కాపోలే. మరి ఇక అంటే బీసీల పేరు మీద అగ్రకులం కూడా తీసుకుంటాడు, అగ్రకులం పేరు మీద అగ్రకులం కూడా తీసుకుంటాడు, జనరల్ కేటగిరీ మీద అగ్రకులం కూడా తీసుకుంటాడు. మేమేం చేయాలి? శాలోడు ఏం చేయాలి? సాకలోడు ఏం చేయాలి? మంగళోడు ఏం చేయాలి? ఇక మేము గడ్డం గిక్కోవాలి, మొగ్గం నెయ్యాలి, బట్టలు గలీజ్ బట్టలు ఉతకాలి, లేకపోతే రోడ్లు ఉడవాలి, చెప్పులు కుట్టాలి. మీరు రాజ్యం మా శ్రమ దోపిడీ చేసుకొని మీరు మా యొక్క శ్రమను అంతా దోసుకొని మా మీద రాజ్యం వెళ్తారు. అరే మల్లిగా పాలు వీసుకు, ఓకే, అరే ఎల్లిగా గడ్డే, అరే కారం దంచు, మళ్ళీ వెళ్ళి గిది మా బతుకు గిదా. వేల సంవత్సరాలు గదే, ఇప్పుడు గదేనా? చీరి చింత గడతాం. అర్థమైందా?